Hello hi friends, welcome to our channel. పాపం అసలు మౌనిక మాటలకి మొదట బాలు చాలా బాధపడతాడు. కానీ ఆ తర్వాత తన అన్న బాధపడుతున్నాడని తెలుసుకున్న మౌనిక, లేదు అసలు ఎలాగైనా సరే బాలు అన్నకి అలాగే సంజు ఆయన గొడవ పడకూడదు, ఎందుకంటే ఇప్పుడు నేను అన్నయ్యతో మాట్లాడితే ఖచ్చితంగా ఆయన గొడవ పడతారు అని చెప్పేసి ఇక మౌనిక అనుకుంటూ ఉంటుంది. అయితే ఆ తర్వాత అక్కడ సెక్యూరిటీ ఏ ఇక నుండి వెళ్ళిపో అంటూ బాలుని అక్కడ నుండి తరిమేస్తూ ఉంటే ఇక కొద్ది దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇక సంజు అక్కడ లేడు అనుకొని మౌనిక వెళ్ళి బాలుతో నన్ను క్షమించు అన్నయ్య, అసలు నేను ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నానా అనిపిస్తుంది అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, ఏంటమ్మా అసలు నిన్ను ఆ సంజయ్ మంచిగా చూసుకోవట్లేదు కదా, నిజం చెప్పు నిజం చెప్పు అంటే, వద్దన్నయ్య ఇలా గొడవ పడాల్సిన పని లేదన్నయ్య, అయినా ఆయన్ని నేను మార్చుకుంటాను అంటే, లేదమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు, ఒకవేళ తను నిన్ను మంచిగా చూసుకోకపోక పోతే నువ్వు ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు నేను నా బాధని నీతో పంచుకోలేకపోతున్నాను, కానీ నాకు అక్కడ అమ్మలాంటి అత్తయ్య ఉందన్నయ్య, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను ఇందాక అలా చేసినందుకు నన్ను క్షమించు అంటూ ఇక మౌనిక బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక బాలు, సరే ఇప్పుడు నీ కన్నీళ్లు నేను చూశాను, కానీ నీ కన్నీళ్లు చూసి కూడా నేను మౌనంగా ఉంటాను అని అలా ఎలా అనుకుంటున్నావు అంటే, నువ్వు ఏం చేసినా సరే నా మీద ఒట్టు అని చెప్పేసి ఇక మౌనిక తన మీద ఒట్టు వేసుకుంటుంది. ఇంకోసారి బాలుని నేను కలవను, ఎవరిని నేను కలవను అని చెప్పేసి అక్కడ నుండి బాధతో వెళ్ళిపోతూ ఉంటే ఇక బాలు, నా చెల్లెలి కంటి కంట్లో నీళ్లు చూసి కూడా నేను అలా ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావు అని చెప్పేసి ఇక బాలు అనుకుంటూ ఉంటాడు. ఇక అసలు కథ ఇప్పుడు మొదలవబోతుంది. అసలు ఎపిసోడ్లో ఊహించని విధంగా ట్విస్ట్లు రాబోతున్నాయి. మరి బాలు నెక్స్ట్ చేసే స్టెప్ అసలు ఊహించని విధంగా ఉండబోతుంది. అది ఏంటి అనేది కూడా నేను ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరి ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్కమింగ్ ట్విస్ట్లు అయితే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. రోజు చూసే వాళ్ళకు తెలుసు మన ఛానల్లో వన్ వీక్ ముందు రాబోతున్న ఎపిసోడ్ ట్విస్ట్లన్నీ ఈ ఛానల్లో వస్తాయి అని చెప్పేసి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కోసం ముందుగా తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అప్డేట్స్ తెలుసుకోండి. Please subscribe. Thanks for watching. Bye.